హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం ఐసీటీ ఇంటిగ్రేషన్లో సైకాలజీలో కొన్ని బిట్లు చూసుకుందామండి. కంప్యూటర్ పరిణామ క్రమంలో మొట్టమొదటి ఉపకరణం ఏది? ఆప్షన్ ఏ క్యాలిక్యులేటరా, option B abacus, option C typewriter, option D tabulator. Abacus అండి. అబకస్ను ఎవరు కనుక్కున్నారు? భారతీయులు, ఆప్షన్ బి గ్రీకులు, ఆప్షన్ సి చైనీలు, ఆప్షన్ డి ఈజిప్ట్. చైనీలు అండి. అబకస్ ఎప్పుడు కనుగొన్నారు? క్రీస్తు పూర్వం 1000 బీసీలలో, క్రీస్తు శకం 600లలో, క్రీస్తు పూర్వం 600 బీసీలలో, క్రీస్తు శకం 1600లో. క్రీస్తు పూర్వం 600లలో. జాన్ నెపియర్ కనుగొన్న యంత్రాన్ని ఇంకేమని అంటారు? నెపియర్ కడ్డీ లేదా cardboard multiplication calculator, option B difference engine, option C analytic engine, option D Pascaline. John Napier కనుగొన్నది యంత్రం ఏంటంటే జాన్ నెపియర్ కడ్డీ లేదా కార్డ్ బోర్డు మల్టిప్లికేషన్. సారీ అండి. ఫిఫ్త్, అబకస్ ద్వారా ఏ లెక్కలను వేగంగా చేయవచ్చు? ఏ గుణాకార భాగాహారం, బి వర్గమూలం, సి సంకలనం వ్యవకలనం, ఆప్షన్ డి త్రికోణమితి లెక్కలు. ఆప్షన్ సి సంకలనం వ్యవకలనం. 17వ శతాబ్దంలో మాన్యువల్ గణన యంత్రాన్ని ఎవరు కనుక్కున్నారు? మాన్యువల్ గణన యంత్రాన్ని Charles Babbage, John Napier, Blaise Pascal, option D Alan Turing. John Napier. అరే, అబకస్లో కడ్డీలను ఏ విధంగా పరిగణించేవారు? సంఖ్యల రూపంలో, స్థాన విలువలుగా, ఆప్షన్ సి యంత్ర భాగాలుగా, ఆప్షన్ డి గుర్తులుగా. ఆప్షన్ డి స్థాన విలువలుగా. నెపియర్ కడ్డీలను ఏ లెక్కలు చేయటానికి ఉపయోగిస్తారు? నెపియర్ కడ్డీలను ఏ లెక్కలు చేయటానికి ఉపయోగిస్తారు? సంకలనం, వ్యవకలనం, గుణాకారం, భాగాహారం.
గుణాకారం. 1621వ సంవత్సరంలో ఏ గణిత శాస్త్రజ్ఞుడు స్లైడ్ రూల్ రూపొందించాడు? John Napier, 2 Pascal, 3 William Oughtred, Gottfried. Slide రూల్ని విలియం ఆట్రెడ్. 1642వ సంవత్సరంలో ఏ గణిత శాస్త్రజ్ఞుడు పూర్తిగా యాంత్రికమైన గణన యంత్రాన్ని రూపొందించాడు? అది పూర్తిగా యాంత్రికమైన. William Oughtred, Blaise Pascal, Baron Leibniz. Pascal. 1822వ సంవత్సరంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చెందిన గణిత ప్రొఫెసర్ అయిన చార్లెస్ బాబేజ్ డిఫరెన్స్ ఇంజిన్ని తయారు చేశారు. దీనిలో ఎలాంటి గణిత సమస్యలను ఖచ్చితంగా చేయవచ్చు? ఎలాంటివంటే బీజగణిత సమస్యలను ఖచ్చితంగానే కాక 20 దశాంశాల వరకు సంఖ్యాకీయ గణిత పట్టికలను రూపొందించాడు. నెక్స్ట్ క్వశ్చన్, 1842వ సంవత్సరంలో ఎనలైటికల్ ఇంజన్ అనే ఒక ఆటోమేటిక్ ఉపకరణాన్ని కనుగొన్నది ఎవరు? Pascal, Leibniz, Charles Babbage, William. Charles Babbage. Analytical ఇంజన్లో గల ప్రత్యేకతలు: మెమరీ పరికరం, అర్థమెటిక్ పరికరం, బాహ్య మెమరీ నిల్వ పరికరం, పైవన్నీయు. ఎనలైటికల్ ఇంజన్లో గల ప్రత్యేకతలు ఏంటంటే ఈ మూడు ఉన్నాయండి. మెమరీ పరికరం ఉంది, అర్థమెటిక్ పరికరం, బాహ్య మెమరీ నిల్వ పరికరం. ఇవన్నీ ఉపయోగించి ఒక్క నిమిషంలో 60 సంకలన ప్రక్రియలు చేయటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కీబోర్డు ఉపకరణాలు ఏ దేశంలో 1880వ సంవత్సరంలో ఆవిర్భవించాయి? China, United States of America, United Kingdom, Australia. United State of America. Punched cards యంత్రాన్ని 1889వ సంవత్సరంలో తయారు చేసిన శాస్త్రవేత్త ఎవరు? Charles Babbage, Wilhelm von Hermann Hollerith, Baron Gottfried. Hermann Hollerith. Automatics sequence control calculator అని ఏ కంప్యూటర్ని అంటారు? Mark 1 computer, Mark 2 computer, Mark 3 computer, Mark 4 computer.
Mark 1 computer అది 1937 నుంచి 1944. 45 శూన్య నాళికలను వాక్యూమ్ ట్యూబ్స్ అంతర్గతంగా తార్కిక ప్రక్రియలను చేయటానికి కెపాసిటర్లో సమాచారం నిల్వ ఉంచటానికి ఏ రకమైన కంప్యూటర్లు ఉపయోగిస్తారు? Mark 1 computer, Atanasoff Berry computer, Charles Babbage difference engine computer, analytical engine computer. Atanasoff ఇది కనుక్కుంది జాన్ అటనాసోఫ్ అండి, 1938 నుంచి 1947. మొట్టమొదటి ఎలక్ట్రానిక్ కంప్యూటర్ ఈ క్రింది వాటిలో ఏది? Charles Babbage digital engine or Mark 1 computer, Atanasoff Berry computer, electronic numerical integrator calculator, Atanasoff Berry computer. Andhra Pradesh ప్రభుత్వం రూపొందించిన డిజిటల్ ప్లాట్ఫామ్ ఏది? Swayam e Pathshala, AP Deeksha, NPTEL. Option C. ఉపాధ్యాయుల డిజిటల్ శిక్షణకు ఉపయోగించే ప్లాట్ఫామ్ ఏది? LMS learning management system, Swayam, Janmabhoomi, e Pathshala. LMS. Mana TV ప్రధాన ఉద్దేశం ఏమిటి? Scholarship distribution, distance learning, online admissions, digital library. Distance learning. విద్యార్థుల స్కాలర్షిప్లు, అడ్మిషన్లు నిర్వహించేందుకు ఉపయోగించే పోర్టల్ ఏది? స్కాలర్షిప్లకు, అడ్మిషన్లకు Janmabhoomi portal, Swayam, AP Deeksha, LMS. Janmabhoomi. ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలకు ఇంటర్నెట్ సదుపాయం అందించే project? Swayam Prabha, APSFNL, Andhra Pradesh state fibre net limited, Janmabhoomi, PM e Vidya. Option B. Electronic discrete variable automatic computer ఏ సంవత్సరంలో రూపొందించబడింది? డిస్ట్రిక్ట్ వేరియబుల్ అది 1946, 1952. ఈడివిఏసిని ఎవరు రూపొందించారు? Charles Babbage, John Mauchly, doctor John von Neumann, doctor George Boole.
Doctor John von Neumann. EDVAC computer ఏ భావన ఆధారంగా రూపొందించబడింది? అంటే ఏ కాన్సెప్ట్ ఆధారంగా దీన్ని ఉపయోగించారు? Stored program concept, analytical engine concept, mechanical calculation concept, punched card concept. Stored program concept. EDVACలో data మరియు సూచనలు ఏ సంఖ్యా పద్ధతిలో నిల్వ చేయబడ్డాయి? Decimal system, octal system, binary system, hexadecimal system. Binary సిస్టంలో. EDVACలో ఉపయోగించిన బైనరీ సిస్టమ్ ఏ సంఖ్యలపై ఆధారపడింది? Option A 1 to 9, option B 0 మరియు 1, option C 2 to 8, option D 1 to 10. EDVAC electronic delay storage automatic calculator ఏ సంవత్సరంలో రూపొందించబడింది? 1947 to 1949, option B. EDSACను ఎవరు రూపొందించారు? Charles Babbage, John von Neumann, option C professor Maurice Wilkes, option D John Mauchly. Professor Maurice Wilkes. EDSAC ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు రూపొందించారు? America, Britain, France, Germany. Britain. EDSAC computer ఏ విశ్వవిద్యాలయానికి చెందింది? Oxford, Cambridge, Harvard, MIT. Cambridge University. EDSACలో గణనల వేగం ఎలా ఉండేది? 1500 మైక్రో సెకండ్ల గుణాకార ప్రక్రియ, 4000 మైక్రో సెకండ్ల సంకలన ప్రక్రియ, 1500 మైక్రో సెకండ్ల సంకలనం ప్రక్రియ, 4000 మైక్రో సెకండ్ల గుణాకార ప్రక్రియ. ఇవి రెండు గుణాకార సంకలన 10,000 మైక్రో సెకండ్లు పట్టేవి. ఆప్షన్ సి సంకలన 1500 మైక్రో సెకండ్లు, గుణాకార 4000 మైక్రో సెకండ్లు. మాంచెస్టర్ మార్క్ కంప్యూటర్ ఏ సంవత్సరంలో అభివృద్ధి చేయబడింది?
1946, 1948, 1950, 1960. 1948. ENIACలో సుమారు ఎన్ని వాక్యూమ్స్ ట్యూబ్స్ ఉంటాయి? అంటే ఎలక్ట్రానిక్ న్యూమరికల్ ఇంటిగ్రేటర్ క్యాలిక్యులేటర్లో ఎన్ని వాక్యూమ్ ట్యూబ్స్ ఉంటాయని అడిగారు క్వశ్చన్. ఆప్షన్ ఏ 1800, ఆప్షన్ బి 18,000, option C 1,80,000, option D 1 lakh same వచ్చింది. ఓకే అండి, ఆప్షన్ బి 18,000 వ్యాక్యూమ్ ట్యూబులతో ఉపయోగించారు దీన్ని. Electronical numerical integrate calculator 1943 to 1946. 30. Manchester Mark కంప్యూటర్ను ఎవరు రూపొందించారు? Doctor John von Neumann, option B professor MHA Neumann మరియు అతని బృందం, option C Maurice Wilkes, Charles Babbage. Professor MHA Neumann మరియు అతని బృందం. మాంచెస్టర్ మార్క్ కంప్యూటర్లో నిల్వ సామర్థ్యం ఎన్ని పదాల వరకు ఉంటుంది? 16 పదాలు, 64 పదాలు, 32 పదాలు, ఆప్షన్ డి 128 పదాలు. ఆప్షన్ సి 32 పదాలు. యూనివర్సల్ ఆటోమేటిక్ కంప్యూటర్ మొదటిసారిగా ఏ సంవత్సరంలో రూపొందించబడింది? 1948, 1950, 1951, 1952. 1951. యూనివర్సల్ ఆటోమేటిక్ కంప్యూటర్ను మొదట ఎక్కడ ఉపయోగించారు? స్కూలు విద్యలో, జనాభా గణనలో, వాతావరణ నివేదికలో, డి శాస్త్రీయ పరిశోధనలో. జనాభా గణనలో. 1954 సంవత్సరంలో యూనివర్సల్ ఆటోమేటిక్ కంప్యూటర్ను ఏ సంస్థ వ్యాపార ప్రయోజనం కోసం ఉపయోగించింది? IBM, General Electric Corporation, option C Microsoft, option D Tata Consultancy. Option B General Electric Corporation. UNIVAC computer ఏ రకానికి చెందుతుంది? Analog computer, digital computer, hybrid computer, mechanical computer.
Digital computer. IBM సంస్థ ఏ సంవత్సరంలో 701 అనే కమర్షియల్ కంప్యూటర్ను ప్రవేశపెట్టింది? ఐబిఎం సంస్థ ఏ సంవత్సరంలో 701 అనే కమర్షియల్ కంప్యూటర్ను ప్రవేశపెట్టింది? 1950, 1951, 1952, 1953. 1952. మొదటి తరం కంప్యూటర్లు ఎప్పుడు వాడుకలోకి వచ్చాయి? 1930, 40, 42, 55, 56, 63, 64, 71. Option B. మొదటి తరం కంప్యూటర్లో ఉపయోగించే ప్రధాన ఎలక్ట్రానిక్ పరికరం ఏది? Transistors, micro processor, vacuum tubes, integrated circuits. మొదటి తరం కంప్యూటర్లో ఉపయోగించిన ప్రధాన ఎలక్ట్రానిక్ పరికరం ఏది? Vacuum tubes. Vacuum ట్యూబులను ఎటువంటి పదార్థంతో తయారు చేసేవారు? లోహంతోనా, గాజుతోనా, ప్లాస్టిక్తోనా, ఫైబర్తోనా? వాక్యూమ్ ట్యూబులను ఎటువంటి పదార్థంతో తయారు చేసేవారు? లోహంతో, గాజుతో, ప్లాస్టిక్తో, ఫైబర్తో. ఆప్షన్ బి గాజుతో. వాక్యూమ్ ట్యూబుల ప్రధాన పనితీరు ఏమిటి? డేటా నిల్వ చేయటమా? ఆప్షన్ బి ఎలక్ట్రానిక్ సంకేతకాలను నియంత్రించి వర్ధన చేయటమా? ఆప్షన్ సి శబ్దాన్ని తగ్గించటమా? ఆప్షన్ డి ఫలితాలను ప్రింట్ చేయటమా? వాక్యూమ్ ట్యూబుల ప్రధాన పనితీరు ఎలక్ట్రానిక్ సంకేతాలను నియంత్రించి వర్ధన చేయటం. మొదటి తరం కంప్యూటర్లు వేగం మరియు మెమరీ ఎలా ఉండేవి? మొదటి తరం యొక్క కంప్యూటర్లో వాటి యొక్క వేగం, మెమరీ ఎలా ఉండేది? వేగం ఎక్కువ, ఎక్కువ వేగం ఎక్కువ మెమరీ, తక్కువ వేగం ఎక్కువ మెమరీ, ఎక్కువ వేగం తక్కువ మెమరీ, తక్కువ వేగం తక్కువ మెమరీ. తక్కువ వేగం తక్కువ మెమరీ. మొదటి తరం కంప్యూటర్లు ఏ రకమైన ఇన్పుట్ అవుట్పుట్ పరికరాలను ఉపయోగించారు? మొదటి తరం కంప్యూటర్లో ఏ రకమైన ఇన్పుట్ అవుట్పుట్ పరికరాలు ఉపయోగించారు? Keyboard monitor, B mouse printer, option C punched కార్డులు, ఆప్షన్ డి పెన్ డ్రైవ్స్. మొదటి తరం కంప్యూటర్లు ఏ రకమైన ఇన్పుట్ అవుట్పుట్ పరికరాలను ఉపయోగించారు? పంచ్డ్ కార్డులు.
మొదటి తరం కంప్యూటర్లో డేటా నిల్వ కోసం ఏది ఉపయోగించారు? హార్డ్ డిస్క్, అయస్కాంతం tape, CD-ROM, option D flash drive. అయస్కాంత టేప్. మొదటి తరం కంప్యూటర్లో దాదాపు ఎన్ని వాక్యూమ్ ట్యూబులు వాడేవారు? 200, 2000, 20,000, 2 లక్షలు. ఎస్, 20,000, 20,000. మొదటి తరం కంప్యూటర్లు అధికంగా ఏ సమస్యను కలిగించేవి? తక్కువ ఖర్చు, అధిక వేడి, ఆప్షన్ సి తక్కువ విద్యుత్ వినియోగం, ఆప్షన్ డి తక్కువ స్థలం అవసరం. అధిక వేడి. ఈ క్రింది వాటిలో మొదటి తరం కంప్యూటర్ ఏది కాదు? ఇది కాదు, యూనివర్సల్ది కాదండి. మిగతాయి దీంట్లో IBM 701 కూడా వస్తుందండి. ఓకే అండి, thank you so much. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసుకోండి. కంపల్సరీ కామెంట్ చేయండి అండి. ఇవన్నీ టెక్స్ట్ బుక్ చూసుకుంటా రాసిన బిట్స్ అండి. కంపల్సరీగా ప్రాక్టీస్ చేయండి. Thank you so much.